కూడా వస్తా.
No, request won't work. Give us a notice, will come.
అది నోటీస్ ఇవ్వండి, నేను పర్ఫెక్ట్గా వస్తానండి, తప్పే ఉంది.
Do not step in the house, by the way.
Local station కాడికి రండి, ఇక్కడ
నోటీస్ ఇవ్వండి సార్, 41 నోటీస్ ఇవ్వండి, నేను ఎక్కడ రమ్మంటే అక్కడ వస్తాను. సారీ.
किसका ऑर्डर? कुछ काम नहीं करता, देने बोल.
ఫేస్బుక్ అన్నాక 100 మంది పోస్టులు పెడతారు, ఫార్వర్డ్ చేస్తూ ఉంటారు. చెప్పాలి కదా. వీడియో తీయి ముందు. ఏమండి?
फिर भी uncle, you can't call him to the police station without the notice.
మిమ్మల్ని నేను కూడా రెస్పెక్ట్గానే మాట్లాడుతున్నా సార్. నేను మిమ్మల్ని నేనేం తప్పు అనలేదు సార్. నోటీస్ ఇవ్వండి, తప్పే ఉంది.
అలా తీసుకురమ్మంటే what uncle? So many people will తీసుకురమ్మంటారు.
Sir, ఒక్క నోటీస్ ఇవ్వండి, నేను ఎక్కడికైనా వస్తాను. ఒక్క నోటీస్ ఇవ్వండి. అయినా సమయం సీసీ కెమెరాలు అనుకునే టైం ఉంది.
ఎక్స్ప్లెయిన్ చేయకు, నేను మాట్లాడు.
వాళ్ళు వీళ్ళకి
एक नोटिस लेके जाओ, एक नोटिस लेके आओ, दे हमको, मैं आते.
నోటీస్ ఇవ్వండి, నేను వస్తాను టైంకి సార్. దేనికైనా ఒక సమయం సందర్భం అనేది ఉంటుంది. నేను ఎక్కడికి పారిపోను, ఇది నా ఓన్ హౌస్. ఇంట్లో వ్యక్తిని కదా, నాకు అవసరం లేదు. నాకు రెండు ఉన్నాయండి. మా పాపకి ఎగ్జామ్ ఒకటి ఉంది. మా ఫాదర్ ఇప్పుడు ఆంధ్ర హాస్పిటల్లో హార్ట్ పేషెంట్.
एक्सप्लेन मत करो, उसके पास गया तो.
కాజెస్ ఉన్నాయి, ఆ రెండు క్లియర్ చేసి నేనే వస్తానండి స్టేషన్కి. కావాలంటే మీరు ఏ విధంగా రాసుకోమంటే నేను రాసిమ్మంటే రాసిస్తాను. నాకేం అయితే పారిపోయే మనిషిని కదా, నాకు అంత భయపడే వ్యక్తిని కూడా కాదు.
बोलना मत అంకల్, ఒక్క నోటీస్ ఇవ్వండి, ఒక్కటి ఇవ్వండి. ర్యాండమ్ గా వచ్చి ఏంటి తీసుకెళ్తా అంటారు?
రాజకీయంగా చూసుకోవాలంటే చూసుకోండి. ఇప్పుడు ఫేస్బుక్ లోను ట్విట్టర్ అనేది ఎలా ఉంటే కామన్ గా ఒకడు ఎవడో ఒకడు పోస్ట్ పెడతాడండి. ఆ? ఎవడో ఒకడు పోస్ట్ పెడతాడు, దాన్ని మేము ఫార్వర్డ్ లేకపోతే ఏమైనా చేస్తాం. మేమైతే ఆ తెనాలు వచ్చి మేము చూసింది లేదు, చచ్చింది లేదు. మేము ఏదో రాజకీయంగా ఒక పార్టీ అంటూ ఏడ్చింది లేదు.
बोल, बैठ जा, बैठ जा.
ఎవరో పెట్టారు, దాన్ని మేము కూడా ఏదో చేస్తాం, ఫార్వర్డ్ చేస్తాం తప్ప మాకంత
हेलो, बस कर दे.
కాదు సార్, అందుకే నోటీస్ ఇవ్వండి, నేను వస్తాను. నాకు నోటీస్ ఇవ్వండి సార్, ఇస్తాం, వస్తాను.
మన వాళ్ళు తెలంగాణ
ఏమంటే మాట్లాడేదా కాదా ఏదైనా
గురుగారు రండి, చెప్పేది రండి ప్లీజ్. కోఆపరేట్ చేయండి, కోఆపరేట్ చేయండి.
రిక్వెస్ట్ అడిగితే పోలీస్ స్టేషన్ కి రారు ఎవరు.
మనం చక్కగా చేసుకుంటే చేసుకుని మాట్లాడుకున్నాం రండి ప్లీజ్, కోఆపరేట్ చేయండి.
నోటీస్ ఇవ్వండి సార్. అదే ఇక్కడ మాట్లాడుకుందాం రండి, ఇక్కడ కూర్చోండి, వచ్చి మాట్లాడుకుందాం.
ఇస్తాం, అన్నీ ఇస్తాం. ఆర్డర్ పొద్దున్న ఆర్డర్ దృష్టిలో పెట్టి అన్నీ ఇద్దాం.
ఏం లేదు సార్, రండి.
రండి కూర్చొని మాట్లాడుకుందాం ఇక్కడ.
కాలేదు సార్, డిఎస్పీ గారు మాట్లాడుతున్నారు కాబట్టి అంత దూరం
ఇక్కడే రండి సార్, ఇక్కడే కూర్చొని మాట్లాడుకుందాం. ఏముంది అక్కడ దాకా
అది కరెక్ట్ కాదు సార్, రండి మన ఆరు గారు.
రండి సార్.
ఏదో తెలిసిన వాళ్ళమే సార్, మాకు ఒక నోటీస్ ఇవ్వండి అని చెప్తున్నాను.
సార్ మీరు
रुक जा, रुक जा.
ఏం లేదు సార్, అన్నీ తెలుసే కదా, నేను
అన్నీ తెలిసే ఉన్నారు కదా.
నోటీస్ ఇవ్వండి సార్, నేను అక్కడికి రమ్మంటే అక్కడికి వస్తానంటున్నాను. నోటీస్ ఇవ్వడానికి మీకేంటి సార్ అభ్యంతరం? ఇప్పుడు మీరు యాజ్ ఏ గవర్నమెంట్ ఎంప్లాయీ, మీకు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తెలుసు.
మీరు కూడా కొంచెం ఆఫీసర్లు కోఆపరేట్ చేయండి సార్. మీరు
ఏ విధంగా సార్, ఏ విధంగా సార్?
కానీ ఒక police cannot call us to the police station without a notice.
ఇప్పుడు senior police station కదా రమ్మంటుంది,
What do you think you are saying?
Police station కదా రమ్మంటుంది.
You are not stepping anywhere near my father.
ఇబ్బంది లేదు తల్లి.
Hello Baba.
Okay, అదే తెలియట్లే మనకి.